కుటుంబం ఎంతమంది బాధపడతారు అనేది మీరు తెలుసుకోవాలా. మీకు చెప్తుంటే కూడా కొద్ది కూడా నంద్యాలలో ఉన్నంత నిర్లక్ష్యము, ప్రజలకు ఉన్నంత ట్రాఫిక్ మీద ఉండే అంత అసలు అవగాహనే లేదనిపిస్తుంది నాకు. కనీసము సంవత్సరం నుంచి ఎఫర్ట్స్ చేస్తా ఉన్నాం మేము, కనీసము ఇంప్రూవ్మెంట్ అనేదే లేదు. కనీసము మీరు ఎన్నిసార్లు చెప్పినా మీకు.
నంద్యాల ప్రజలందరికీ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వారి రహదారి భద్రతా కార్యక్రమంలో భాగంగా ఈరోజు మైనర్ డ్రైవింగ్ మీద నంద్యాల టౌన్లో స్పెషల్ డ్రైవ్ చేయడం జరిగింది. ఈ డ్రైవ్ ప్రతి ఆదివారము చేయడం జరుగుతూ ఉంది. ప్రతి ఆదివారము స్పెషల్ డ్రైవ్ చేసి మేము ఎన్నో సుమారుగా 6 నెలలు ఎటువంటి ఫైన్లు వేయకుండా పేరెంట్స్కి, బండ్లు నడిపిన వ్యక్తులకు కౌన్సిలింగ్ చేసి వాళ్లకు మైనర్లు బండ్లు నడపడం వలన జరిగే ప్రమాదాల గురించి ఎన్నోసార్లు సూచనలు, హెచ్చరికలు చేసినాము. అయినా కూడా పిల్లలలో కాదు, ముఖ్యంగా తల్లిదండ్రులలో ఎటువంటి మార్పు అనేది రాలేదు. తల్లిదండ్రులు తమ బిడ్డ మైనర్ అని తెలిసి 14 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, 15 సంవత్సరాల పిల్లలకు కూడా బండ్లు ఇచ్చి పంపడం జరుగుతూ ఉంది. దీని వలన ఏదన్నా ప్రమాదం జరిగితే అది ఎంత ఆ కుటుంబం ఎంత ఇబ్బంది పడుతుంది అని చెప్పి కూడా మేము ఎన్నో సందర్భాలలో అందరికీ వివరించి చెప్పడం జరిగింది. కానీ ఎటువంటి మార్పు అయితే కనబడటం లేదు. వారం వారము డ్రైవ్లో బండ్లు ఎక్కువ దొరుకుతున్నాయి తప్ప ప్రజలలో మార్పు వచ్చి వాళ్ళ అవగాహన పెంచుకొని పిల్లలకు బండ్లు ఇవ్వడం అనేది తగ్గిపోవటం లేదు. లాస్ట్ వీక్ ఒకసారి చేస్తే 40 దొరికినాయి, మళ్ళా మొన్న లాస్ట్ సండే చేస్తే 50 దొరికినాయి. ఈరోజు ఇప్పటికీ 42 బండ్లు మైనర్లు దొరికినాయి ఇప్పటికి. అంటే రోజు రోజుకు మేము ఇచ్చిన సూచనలు కానీ ఎటువంటి ఉపయోగం లేదు. ప్రజలలో నిర్లిప్తత, నిర్లక్ష్యం బాగా పెరిగిపోయింది. దీని వలన ఎన్ని సందర్భాలలో మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినా కూడా ఎటువంటి మార్పు రావటం లేదు. అది మీరే ఆలోచించుకోవాలా, ఆ అవగాహన మీరే పెంచుకోవాలా. ఒకరు చెబితే చెప్పడం వరకే మా బాధ్యత తప్ప మేము దాన్ని చెప్పడము, ఎన్ఫోర్స్మెంట్ చేయడము మా బాధ్యత. మేము చెప్పడం జరుగుతూ ఉంది, ఎన్ఫోర్స్మెంట్ చేయడం కూడా స్టార్ట్ చేసినాము. ఆ ఎన్ఫోర్స్మెంట్ భాగంలోనే ఈరోజు 42 బండ్లు పట్టుకొని వచ్చినాము. ఆ 42 బండ్లలో వెరిఫై చేసి దానికి ప్రతి బండికి 5,000 రూపాయలు మైనర్ డ్రైవింగ్ కింద చలానా వేయడం జరుగుతుంది. ఖచ్చితంగా 5,000 రూపాయలు ఫైన్ వేసి ఆ బండిని పంపడం జరుగుతూ ఉంది. అలాగే ఆ బండి వాహనం నడిపిన వ్యక్తులకు, వారి పేరెంట్స్కి కూడా ప్రతిరోజు సాయంత్రము 5 గంటలకు, ఆ బండ్లు పట్టుకున్న రోజు సాయంత్రం 5 గంటలకు కౌన్సిలింగ్ ఉంటుంది. ఆ కౌన్సిలింగ్ కార్యక్రమంలో వాళ్ళకు ఆ ప్రమాదాల గురించి వివరించడం, చెప్పడం జరుగుతూ ఉంది. దయచేసి మీరు ఈ సూచనను మీరు ఆలకించి మీ కుటుంబ భవిష్యత్తు కోసము, మీ కుటుంబ సంక్షేమం కోసం పాటిస్తారని చెప్పి మీ పిల్లలకు బండ్లు ఇవ్వకుండా ఎటువంటి ప్రమాదాలకు లోను కాకుండా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా నంద్యాల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరపు నుంచి కోరుకుంటున్నాను.
ట్రాఫిక్ గురించి పూర్తిగా అవగాహన కోల్పోయి విచ్చలవిడిగా బండ్లు నడిపి యాక్సిడెంట్లకు గురవుతా ఉన్నారు. ఎన్నోసార్లు మేము పోలీసు వాళ్ళు చెప్తానే ఉన్నాం, మీరు హెల్మెట్లు పెట్టుకోండి, మీరు హెల్మెట్లు పెట్టుకోమని చెప్తున్నాము. మీకు ముఖ్యంగా రేపు 17వ తారీఖు నుంచి ప్రతిరోజు వెహికల్స్ మీద two wheelers compulsory rider, pillion rider helmet పెట్టుకోవాలా. మీరు హెల్మెట్లు పెట్టుకోకపోతే 17వ తారీఖు నుంచి డ్రైవ్ ఉంటుంది, కంటిన్యూస్ డ్రైవ్ ఉంటుంది. హెల్మెట్ పెట్టుకోకుండా ఎవరైతే ప్రయాణం చేస్తారో వాళ్ళందరికీ 1000 రూపాయలు. బండి నడిపిన వ్యక్తితో పాటు వెనకల కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ పెట్టుకోవాలా. ఈ విషయం మీకు చాలా సార్లు చెప్పినాము. రూల్స్ మారిపోయినాయి, చలానాలు కూడా అమౌంట్ ఇంక్రీజ్ అయింది అని చెప్పి మీకు ఇంతకుముందు కూడా నంద్యాల టౌన్లో చాలా సార్లు మీకు అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మైనర్ డ్రైవింగ్ల గురించి మేము ప్రతి ఆదివారము స్పెషల్ రైడ్ చేస్తున్నాము. అయినా కూడా తల్లిదండ్రులు మైనర్లకు బండి ఇచ్చి నడుపుతా ఉన్నారు, నడిపిస్తా ఉన్నారు. మీ చిన్న చిన్న అవసరాల కోసము వాళ్ళను బయటికి పంపిస్తే వాళ్ళు ప్రమాదాలకు కారకులై తల్లిదండ్రులే మీరే కారకులు అవుతారు. అది తెలుసుకోవాలా మీరు. మాకేముంది, ఏదన్నా ప్రమాదం జరిగితే ఒక ఎఫ్ఐఆర్ కట్టేసి మీకు దెబ్బలు తగిలిన హాస్పిటల్కి పంపడమో, చనిపోయిన వాడిని పోస్ట్ మార్టం పంపడమో చేస్తామంతే. అంతటితో ఆ రోజుతో మా పని అయిపోతుంది. తర్వాత మీరు మీ కుటుంబం ఎంతమంది బాధపడతారు అనేది మీరు తెలుసుకోవాలా. మీకు చెప్తుంటే కూడా కొద్ది కూడా నంద్యాలలో ఉన్నంత నిర్లక్ష్యము, ప్రజలకు ఉన్నంత ట్రాఫిక్ మీద ఉండే అంత అసలు అవగాహనే లేదనిపిస్తుంది నాకు. కనీసము సంవత్సరం నుంచి ఎఫర్ట్స్ చేస్తా ఉన్నాం మేము, కనీసము ఇంప్రూవ్మెంట్ అనేదే లేదు. కనీసము మీరు ఎన్నిసార్లు చెప్పినా మీకు ఇప్పుడు తెలియదు, బండి మీకు ప్రమాదం జరిగినప్పుడు తెలుస్తుంది మీకు ఆ బాధ ఏంది అనేది. మీరు హెల్మెట్లు పెట్టుకోవాలని చెప్తున్నాము, మైనర్లకు బండ్లు ఇవ్వద్దని చెప్తున్నాము, త్రిబుల్ రైడింగ్ పోవద్దని చెప్తున్నాము, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయొద్దని చెప్తున్నాము. కానీ మీరు సెల్ ఫోన్ డ్రైవింగ్ అనేది విపరీతంగా చేస్తున్నారు. మీరు అనుకుంటున్నారు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తే మమ్మల్ని పట్టుకోలేదులే పోలీసులు, మాకు ఇబ్బంది ఏం లేదు, మేమేం దొరకము అనుకుంటున్నారేమో మీరు. ఖచ్చితంగా మీకు కెమెరాలు ఉన్నాయి, తర్వాత ట్రాఫిక్ పాయింట్ లో ఉండే కానిస్టేబుల్స్ కూడా ఫోటోలు కొడతారు. ఫోటోలు కొట్టిన తర్వాత మీకు చలానా డ్రైవింగ్ లైట్ మోటార్ వెహికల్ అయితే 1500 పడుతుంది, హెవీ మోటార్ వెహికల్ అయితే 2000 పడుతుంది. కాబట్టి మీరు అందరూ మొబైల్ డ్రైవింగ్ చేస్తే ఖచ్చితంగా దొరుకుతారు. మీరు సీసీ కెమెరాలు ఉన్నాయి, మా పోలీసు వాళ్ళు పాయింట్లో కూడా ఉంటారు, మఫ్టీలో కూడా ఉంటారు అక్కడక్కడ.
మీరు దొరకలేదులే, పట్టుకోలేదులే అని మాత్రం అనుకోవద్దండి. 1500 ప్లస్ దానికి సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసిన దానికి 1500 పడుతుంది, ప్లస్ హెల్మెట్ లేని దానికి కూడా మళ్ళా ఒక 1000 రూపాయలు పడుతుంది. అంటే 2500. ఒక్క నిమిషం మీరు మాట్లాడితే మీ డబ్బులు మీకు సేవ్ అవుతాయి. లేకపోతే ఒక కాల్కి అంటే ఫ్రీ కాల్, అది కూడా అన్లిమిటెడ్ కాల్సే కదా, మీవన్నీ మంత్లీ అన్లిమిటెడ్ ప్యాకేజీలు వేసుకుంటారు. అంటే జీరో జీరో, మీ కాల్ ఛార్జ్ జీరో, కానీ మీరు చేసిన నిర్లక్ష్యానికి 2500 రూపాయలు కడతారు, గుర్తుపెట్టుకోండి. అట్లా చలానాలు నెలకు ఒక 2-3 చలానాలు పడినాయంటే ఆలోచించుకోండి మీ పరిస్థితి ఏందనేది. మైనర్లకు మీకు బండ్లు ఇవ్వద్దని అని చెప్పినాము. మైనర్లకు బండి ఇస్తే 5,000 రూపాయలు మైనర్కు, తర్వాత బండి ఓనర్కి 5,000, మొత్తం 10,000 రూపాయలు చలానాలు పడుతుందని చెప్పి చెప్పినాము. చలానాలు వేస్తున్నాము, కానీ ఆదివారానికి ఆదివారానికి ఇంక్రీజ్ అవుతుంది తప్ప అది తగ్గడం లే. సరే, మిమ్మల్ని అందరినీ డిస్టర్బ్ చేస్తున్నాం, ట్రాఫిక్ రిలీజ్ చేసే.
ఓకే.